కాళ్ళు నొప్పులకైనా ఉప్పిపాలకు వాడిన పేస్టు, చాయ్ పత్తా, ఇంకేంది దాంట్లో ఈ మంచి నూనె డబ్బా.
హలో. ఇదే నూనెనా?
ఇదే నూనె, ఈ మంచి నూనె.
ఎంతమందిని నువ్వు బిజినెస్ చేస్తున్నావు మరి?
అవును,
వాడినవా? అంటే ప్రోడక్ట్స్ అన్నీ బాగున్నాయా?
బాగుంది.
ఎంతమందిని చేసినావు నువ్వు?
నా కింద 15 మందిని చేస్తాను.
15 మందిని చేసినావు. ఏమేమి ఇప్పించినావు? ఏమేమి ఇప్పించినావు?
ఇవే మంచి నూనె, పండ్ల పేస్టు, చాయ్ పత్తా, ఇంకేంటిది అది కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకు గోళీలు ఇప్పించిన, పండ్ల నొప్పులకు ఉన్న వాళ్ళకు పేస్ట్ ఇప్పించిన, బ్రష్ ఇప్పించిన.
ఏమని చెప్పారు మరి? ఇది వెస్టీజ్ చేస్తే బాగుంటుందా?
ఇది బాగుంటుందమ్మా.
వెస్టీజ్ చేయొచ్చు అందరూ? అందరు చేయొచ్చా వెస్టీజ్ బిజినెస్?
కాదు, మేమైతే అందరికి ఇప్పించినాం. ఇది తీసుకుంటేనే ఇంకా మన మంచి నూనె బంద్ చేసినాం. పల్లి నూనె, సబ్బులు, సబ్బులు వాడతాం. ఇప్పుడు సంతూరు సబ్బు అని వస్తాయి కదా, అది వాడం. వాళ్ళు తెచ్చే యాపకాయ అది అది ఇది తెస్తా, అది వాడతాం.
ఏడా తెచ్చుకుంటావు నువ్వు ప్రోడక్ట్?
నారకాల నూనె మీటింగ్ యాడికైతే ఆడుకుంటా, ఆడిపోతాం.
ఏడా మీటింగ్ అయితే ఆడిపోతావు. మరి ఎట్లా నువ్వు అంటే ఇప్పుడు తొందరగా కార్ తీసుకోవాలనుకుంటున్నావా?
ఇప్పుడు వాళ్ళ బుద్ధి పుట్టింది. నేను నాకు వచ్చినప్పుడు ఏది ఇష్టం ఉన్నదా అంటే నేను అది తీసుకుంటాను.
అంతే. ఓకే.
వాళ్ళు మీటింగ్ పెడతాం కదా, నీకే ఇష్టం ఉంది సార్ అని అడుగుతారు. సారే అంటారు, మిమ్మల్ని ఏం మేడం అనాలి, మమ్మల్ని ఏం సార్ అంటారు.
<laughs>
ఎంత ముసలైనా సార్ అంటారు, ఎంత పొట్టానైనా సార్ అంటారు.
అంతే. ఓకే. ఇదైతే ఎవరైనా చేయొచ్చు బిజినెస్.
ఇది ఎవరైనా చూడచ్చు.
బిజినెస్ ఎవరైనా చేసుకోవచ్చు. సరే మరి, thank you. చూసారా ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మనకు సార్ చూసారు కదా, అంటే ఎంత ఏజ్ అనేది ఆయన, అంటే ఆయన బాడీకి ఏజ్ వచ్చింది కానీ మైండ్కి అనేది ఏజ్ రాలేదు. ఈ బిజినెస్ ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు ప్రోడక్ట్ వాడుకోవచ్చు. వెస్టీజ్ ప్రోడక్ట్ ఆ లోగో చూసే మా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు అనమాట. అంటే అంత వర్త్ ఉంది వెస్టీజ్లో, ఇది అందరికీ అవకాశం ఉందన్నట్టు. ఆల్ the best అండి. ప్రతి ఒక్కరూ డ్రీమ్ చేయండి, డిసైడ్ అవ్వండి, పని చేయండి. ఆల్ the best అందరికీ. Thank you. Wish you well.
ఈ.